Hi friends, welcome to my channel. ఇవాళ సింగిల్ బ్లౌజ్ కట్ చేస్తున్నాను. చిన్న size blouse అండి ఇది. ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకోండి కుట్టు కోసం. తర్వాత మనం బ్లౌజుని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా సెట్ చేసుకొని దీని మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఈ కార్నర్ దగ్గర సెట్ చేసుకొని ఈ విధంగా మార్క్ చేసుకొని వెనుక ప్లేట్ కోసం హాఫ్ ఇంచు, నడుము కుట్ల కోసం రెండు ఇంచులు మార్క్ చేసుకోవాలి. తర్వాత చంక భాగం దగ్గర మార్క్ చేసుకోండి. నెక్ డీప్ మార్క్ చేసుకోండి. తర్వాత బ్లౌజ్ లెంత్ మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా వెనుక ప్లేట్ దగ్గర నుండి షోల్డర్ దగ్గర ఈ విధంగా పట్టుకొని బ్లౌజ్ లెంత్ మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక డబ్బాకరం లైన్ డ్రా చేసుకోండి. చంక భాగం వరకు లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ కరెక్ట్ మూడేళ్ళు పెట్టుకోండి. పైకి వెళ్తూ ఉంటే కొంచెం తగ్గియండి. పైకి వెళ్తూ ఉంటే కొంచెం తగ్గిస్తే ఏమవుతుంది అంటే షోల్డర్ జారకుండా ఉంటుంది. రౌండ్ గల్లా డ్రా చేసుకోండి. తర్వాత మనం షోల్డర్ మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా ఇటు కొంచెం కుట్టు కోసం వదిలిపెట్టుకోండి, ఇటు కొంచెం కుట్టు కోసం వదిలిపెట్టుకోండి. ఈ విధంగా ఇప్పుడు ఇది చిన్న size blouse కాబట్టి ఇక్కడ వన్ ఇంచు మార్క్ చేసుకోండి. మీడియం size blouse అయితే ఒకటి పావుకు మార్క్ చేసుకోండి. పెద్ద size blouse అయితే ఒకటిన్నరకు మార్క్ చేసుకోండి. అది ఏ విధంగా తెలుస్తుందంటే థర్టీ బిలో ఉన్నదేమో చిన్న size blouse నడుము లూజు, థర్టీ ఎబో నడుము లూజు ఉన్నదేమో medium size blouse, forty above నడుము లూజు ఉన్నదేమో పెద్ద size blouse. ఆ విధంగా మీరు నడుము లూజు చెక్ చేసుకొని ఇక్కడ మార్క్ చేసుకోండి చంక భాగం అనేది. ఈ చిన్న size blouse కాబట్టి నేను వన్ ఇంచు మార్క్ చేసుకుంటున్నాను.
వెనకాల డాట్ వేయడం కోసం ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని వెనకాల డాట్ మార్క్ చేసుకోండి. ఒక మూడు ఇంచుల పొడవుతోటి మార్క్ చేసుకోండి. వెనకాల ప్లేట్ దగ్గర ఈ విధంగా కచ్చిక పెట్టుకోండి. ఇది ఉక్స్ పట్టికి కానీ కాజా పట్టికి కానీ యూజ్ అవుతుంది. ఇప్పుడు మనం హ్యాండ్స్ మార్క్ చేసుకుందాం. ఇది కూర వచ్చింది కదా, కూర వస్తే మనకు ఈ విధంగా ఏమింగ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఒక వన్ ఇంచ్ తోటి ఏమింగ్కి వదిలిపెట్టండి, వన్ ఇంచ్ వరకు. ఎక్కువ నేను వన్ ఇంచుకు మార్క్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఏమింగ్ చేయడం కోసం అనేసి. ఈ విధంగా కోర్ లేకపోతే ఏమింగ్ చేయడానికి మనం కుట్టుకునేటప్పుడు ఈ విధంగా కొంచెం చిన్నగా ఫోల్డ్ చేసి కుట్టుకొని తర్వాత ఏమింగ్కి వన్ ఇంచ్ ఈ విధంగా కుట్టుకోవాలి. కానీ ఇక్కడ కోర్ ఉంది కాబట్టి నేను వన్ ఇంచ్ తీసుకుంటున్నాను. కోసం హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకోండి. తర్వాత హ్యాండ్ లెంత్ మార్క్ చేసుకోండి. చంక భాగం దగ్గర మార్క్ చేసుకోండి. ఇక్కడ వన్ ఇంచ్ మార్క్ చేసుకోండి. తర్వాత ఇక్కడ చంక భాగం దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, దాని దగ్గరకు ఒక లైన్ డ్రా చేసుకోండి. ఈ విధంగా మనకు ఇక్కడ మనకు చంక భాగం దగ్గర క్లాత్ సరిపోలేదు, మనం జాయింట్ వేసుకోవాలి కుట్టుకునేటప్పుడు. ఇక్కడ కొంచెం జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒక వన్ ఇంచు మార్క్ చేసుకోండి. ఇక్కడ వన్ మనం వన్ ఇంచు మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుండి ఇక్కడ వరకు మనం లోతు చంక తీసుకోవాలి.
లోతు సంఖ్య తీసుకున్న సైడ్ మార్క్ చేసుకోండి గుర్తుండడం కోసం. అందరు నాకు కామెంట్ చేస్తున్నారు క్రాస్ కటింగ్ ఏ విధంగా చేసుకోవాలి, స్ట్రేట్ కటింగ్ ఏ విధంగా చేసుకోవాలి ముందు భాగాన్ని అనేసి. స్ట్రేట్ కటింగ్ అయితే ఈ విధంగా వేసుకోండి, మీకు క్రాస్ కటింగ్ కావాలనుకుంటే ఈ విధంగా వేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసుకోండి ముందు భాగాన్ని, వెనుక భాగాన్ని వేసి మార్క్ చేసుకోండి. ఇక్కడ ఒక రెండు ఇంచులకి మార్క్ చేసుకోండి, ఇక్కడ కూడా రెండు ఇంచులకి మార్క్ చేసుకోండి. ఎప్పుడైనా మనం ముందుగల్లా మార్క్ చేసుకునేటప్పుడు హుక్స్ పార్టీ సైడ్ తీసుకోవాలి. నేను ఏ విధంగా తీసుకుంటున్నానో అదే విధంగా తీసుకోండి. నాలుగో హుక్స్ వరకు మార్క్ చేసుకోండి. రెండు ఇంచులకు మార్క్ చేసుకోండి. ఇక్కడ కూడా ఒక రెండు ఇంచులకు మార్క్ చేసుకోండి. ఇక్కడ ఒక పావు ఇంచుకి మార్క్ చేసుకోండి. ఈ విధంగా క్రాస్గా లైన్ డ్రా చేసుకోండి. ముందు భాగానికి లోతు సంఖ తీసుకోవడం కోసం నేను మార్క్ చేసుకుంటున్నాను. ఒక పావు ఇంచు లోపలికి మార్క్ చేసుకోండి. ఒక పావించు లోపలికి మార్క్ చేసుకోండి.
కుట్టు కోసం ఒక పావు ఇంచు మార్క్ చేసుకోండి. వెనుక భాగాన్ని వేసి లెంత్ మార్క్ చేసుకోండి. చిన్న size blouse అయినా పెద్ద size blouse అయినా షేప్ బెల్ట్ అనేది ఈ విధంగా మార్క్ చేసుకోండి. ఇక్కడ మూడు ఇంచులకు మార్క్ చేసుకోండి. ఇక్కడ కూడా మూడు ఇంచులకు మార్క్ చేసుకోండి. ఉక్స్ పట్టి కాజా పట్టి సైడు నాలుగు ఇంచులకు మార్క్ చేసుకోండి ఈ విధంగా. తర్వాత ఇక్కడ రెండు పావు ఇంచులకు మార్క్ చేసుకోండి. ఇప్పుడు మనం నాలుగు ఇంచులు ఎక్కడ మార్క్ చేసుకున్నామో అక్కడ నుండి రెండు పావు ఇంచులకు మార్క్ చేసుకోండి. ఈ విధంగా క్రాస్గా లైన్ డ్రా చేసుకోండి. ఈ సింగిల్ బ్లౌజ్ కదా, దీనికి క్రాస్ పట్టి అనేది ఒకటి కట్ చేసుకోవాలి.